జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ గోవింద గోవింద గోవింద. స్వామి, ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి. మీ సమస్యలు ఎటువంటివి, దానికోసం తీసుకునే నిర్ణయాలు ఎటువంటివి ఆలోచన చేయండి ప్రతి ఒక్కరు. ఏం చెప్తానంటే, ఇప్పుడు ఒక మనకి అనుకోకుండా ఒక కష్టం వస్తుంది. అనుకోకుండా నీకు ఒక కష్టం వస్తుంది. ఇప్పట్లో ఉండేది 90% వచ్చే కష్టాలు ఎటువంటివి అంటే, నీకు ఎటువంటి కష్టమన్నా రాని, చాలా మటుకు చెప్తాను చూడండి. ఒక హెల్త్ పరంగా, ఒక ఏదో ఇంట్లో ఇంకొక సమస్య, లేదంటే ఇంకోటి ఇంకోటి ఏదన్నా కూడా, ఒక కార్యం చేయాలన్నా, ఒక పెళ్లి చేయాలన్నా, ఒక శుభకార్యం చేయాలన్నా, ఒక అది చేయాలన్నా, ఒక ఇది చేయాలన్నా, ఎటువంటివి మీరు చేయాలన్నా కూడా దయచేసి దానికి ఏమొస్తుందంటే, నాకు తెలిసి ఎక్కడ తిరిగి అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి ఇక్కడ తిరిగి అక్కడ తిరిగి అది డబ్బు మీదకి వస్తుంది ఆ సమస్య. ఎట్లా అంటానంటే ఈ విషయము, ఇప్పుడు ఒక పెళ్లి చేయాలా, చేయనే చేయాల పెళ్ళి ఇప్పుడు. ఎందుకంటే నీ కొడుకు నాన్న నాకు పెళ్లి చేయాల అనొచ్చు, నీ కూతురు నాన్న నాకు పెళ్లి చేయాల అనొచ్చు. సరే పెళ్ళే కదా, ఏదో ఉండే దాంట్లో చేద్దాంలే అని నీ ఆలోచన విధానం ఉంటుంది. అంటే ఒక నీ దగ్గర ఒక 2 లక్షలు డబ్బులు పెట్టుకుంటావు, అవుతుందిలే అనుకుంటావు. ఇది ఏమైపోతుందంటే ఆ కెమెరాలు కావాలా, లైటింగ్ కావాలా, అది కావాలా, ఇది కావాలా, ఆ డెకరేషన్ కావాలా, ఈ డెకరేషన్ కావాలా, మనము ట్రైన్లో పోదామంటే ఈచర్ అంటాము, ఈచర్లో పోదామంటే ఒక బస్ అంటాము, అనేక రకాలుగా ఇట్లా ఫుడ్ పెడదామంటే ఇట్లా వద్దు, అట్లా ఫుడ్ పెడదాము, అదొద్దంటే ఇదొద్దు, దీనికంటే ఇంకొక రేంజు, దానికంటే ఇంకొక రేంజు, ఇట్లా ఈ సొమ్ములు అంటే ఇంకొక సొమ్ములు, ఇంకోటి అంటే ఇంకోటి, పెరిగి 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 నువ్వు పెట్టిన 2 లక్షల కోసము 10 లక్షల వరకు పెళ్లికి ఖర్చు అవుతుంది. చిన్న ఎగ్జాంపుల్ మాత్రమే, దయచేసి ఇది వీళ్ళది జరిగింది అని కాదు, ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. అట్లా అనుకోకున్నటువంటి నువ్వు ఆలోచనలు నీకు ఇంకొక మార్గంలో నడుస్తాయి. తర్వాత ఒక ఇల్లు కడతావు. నేను ఇల్లు ఎంతలో కడతానంటే నాకు ఉండేదానికి ఒక 2 రూములు కట్టుకుంటాను, నేను ఒక 2 లక్షల నుంచి ఒక 5 లక్షల వరకు నేను చాలు కట్ చేసుకుంటాను. అది మొదలు పెట్టినప్పుడు పాయాతోనే నీకు ఉండే 2 లక్షలకి 1.5 వరకు నీకు పాయాతోనే అయిపోతుంది, పాయా సొంపు అనే దానికోసం. ఇంకెట్లా మొదలు పెట్టిండాము, ఇప్పుడు నువ్వు ఆపుదామని నువ్వు అనుకున్నా కూడా మీ ఇంట్లో వీళ్ళు ఏమంటారంటే, ఇంత మాత్రానికే పాయా కట్టి ఇడిచి పెట్టేస్తే సిగ్గు అవుతుంది కదా, దాన్ని కొంచెం ఇది చేయాలి కదా, దానికి ఒక అది మార్చాలా ఇది మార్చాలా అని ప్రతి ఒక్కరు అట్లా చెప్పుకొని చేసుకొని పోతారు.
కరెక్టే కదా ఈ విషయం? అట్లా పాడి ఇట్లా పాడి నువ్వు 5 లక్షల్లో చేయాల్సిండేది ఒక 20 లక్షల వరకు వెళ్ళిపోతుంది. ఒక చిన్న మనిషికి ఒక కడుపు నొచ్చింది ఒకసారి. కడుపు నొచ్చినప్పుడు ఏం చేస్తారంటే, ఏదో కడుపు నొస్తుంది హాస్పిటల్కి పోదాము అనేసి హాస్పిటల్కి పోతే దాంట్లో ఇంకోటి ఏదో ఉంది, దాన్ని ఆపరేషన్ చేయాలా, తీయాలా, పెట్టాలా, ఇంకోటి అని చెప్పేసి డాక్టర్ ఏం చేస్తాడంటే దాని గురించి ఏదో చెప్తాడు, దానికి ఇంత ఖర్చు అవుతుంది అంటాడు. అప్పుడు సరేలే నా దగ్గర ఒక 50,000 ఉంది, దీంట్లో అవుతుందిలే నువ్వు అనుకుంటావు. అది తీరా పోయి కట్ చేసుకొని వచ్చే లోపల ఒక 3 లక్షల వరకు తేలుతుంది. విషయం అంతే కదా. ఒక మనిషి అప్పులు చేసే పరిస్థితి ఎట్లొస్తుందంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ మాత్రమే నేను చెప్తా అండి. నేను చెప్పిన ఈ సబ్జెక్ట్ కూడా ఎట్లుంటుందంటే ప్రతి ఒక్కరు కష్టపడిన వాళ్ళకి దెబ్బ ఎట్లా తగులుతుంది అని నేను చెప్తా ఉండేది. ఇంకా రకరకాలుగా తెగిలే వాళ్ళకి అవి వేరే ఉంటాయి, వాళ్ళ చెడాలు వాటి నుంచి వస్తాయి. దాని గురించి నేను చెప్పే అవసరం లేదు, ఎందుకంటే అది వేస్ట్ విషయం. అది వాళ్ళు కావాల్సిగా వాళ్ళు తాగేది, తినేది, ఆడేది, చెడేది, దాని గురించి మనం మాట్లాడేది అది ఒక సబ్జెక్టే కాదు నాకు అడిగితే. కరెక్టే కదా ఉండే విషయం. ఏమన్నా ఉంటే ఒక మనిషి బాగుండే మనిషి ఎట్లా దెబ్బ తింటాడు అంటే ఇట్లా దెబ్బ తింటాడు అనే ఒక దానికోసం నేను చెప్తాండేది ఈ విషయం. ఇట్లా ఇటువంటి సమస్యల వల్ల ఏదో ఒకటి మనకు దెబ్బ పడుతుంది, ఒక ఇరుక్కుంటాం, బాధలు పడతాం, అప్పులు చేస్తాం. తర్వాత నీకేమైపోతుందంటే నీ సమయం బాగలేకున్నప్పుడు నీకు ఆల్రెడీ నువ్వేదో కొన్ని సమస్యలు పట్టి నువ్వు ఒక ఇట్లా కార్యాలు చేసేసో ఇల్లు కట్టో ఆల్రెడీ నువ్వు చిక్కులు కొనేసింటావు. నీ సంపాదన మామూలుగా అంటే నెలంతా సంపాదిస్తే నువ్వు ఒక 20,000 వరకు సంపాదిస్తావు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పేది. నువ్వు కట్టాల్సి వచ్చేది మాత్రం 40,000 పైన ఉంటుంది. ఆలోచించేయండి ఇట్లా విషయాలు కొద్దిగా డీప్గా ఆలోచించేయండి. మనిషి ఎక్కడ చెడతాడు అనే దాని గురించి కొద్దిగా క్లారిటీగా చెప్తా అండి ఇది విషయం. దాంతోపాటు నువ్వు 40,000 కట్టాలంటే ఏం చేస్తావంటే దానికోసం మళ్ళీ ఇంకొక అప్పు తేవాల్సి వస్తుంది. అది కట్టేదానికోసం నువ్వు ఇంకొక అప్పు తేవాల్సి వస్తుంది. ప్రతి చోట ఆలోచన చేయండి. అది చేసేదానికోసం ఏం చేస్తావు, ఇంకొక దగ్గర అప్పు తెచ్చి దానికి కడతావు, నువ్వు సంపాదించేది పెడతావు. ఇవన్నిటికే ప్రెజర్ ఎక్కువైపోయి మనిషి ఆరోగ్యం పాడైపోయినప్పుడు ఇంకా ఒక 2 నెలలు 3 నెలలు ఉండేటివన్నీ సమస్యలు అయిపోతే చిక్కులు కొనేస్తాడు ఒక మనిషి. బాగుపడేవాడు కూడా అనవసరంగా కొన్ని కొన్ని విషయాల్లో వాడు కట్టిన ఇల్లు, వాడు చేసిన పెండ్లికి ఆ అప్పుకి అప్పు, దానికి ఇది, దీనికి ఇది కలేసుకొనేసి బయట తీసుకొచ్చే దానికోసం ఏం చేస్తాడు, ఎంత వడ్డైనా పర్వాలేదు అక్కడ మర్యాద పోతుంది, ఆడ 10,000 కట్టాలంటే వానితో తీసుకొని వచ్చేసి ఆ వడ్డీ ఈ వడ్డీ, దానికి నీ సంపాదన మాత్రం 20,000 ఉంటుంది, నువ్వు కట్టాల్సింది మాత్రం 40,000 ఉంటుంది. వాడు చెడిపోయినాడంటే వాడిని ఏలెత్తి పొడిచి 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 ప్రతి ఒక్కరు చూపిస్తారు.
బాగా ఆలోచించండి. ఇట్లా వాడు ఎట్లా అంటాడంటే, ఎవడన్నా మాట్లాడితే ఒక బంధువే కానిలే, వాడు ఇట్లా దెబ్బతిన్నాడంటే ఆ పొద్దు నేను చెప్పినాను గొప్పకు పోద్దురా నా కొడుకు అంటే పోయినాడు వాడు, చేయొద్దురా అంటే చేసినాడు. ఆ ఇల్లు ఏదో ఉండే దాంట్లో కట్టుకొని రేకులు వేసుకోరా అంటే అట్లా చేసినాడు. రేకులు వేసుకోవాలని వానికి ఉంది, కాకుండా పోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారంటే ఇప్పుడు కట్టిన తర్వాత ఇంకోసారి అయ్యలేదు అని చెప్పేసి వాళ్ళు కొంచెం ఇది చేసిన దానికోసం ఆ ఇల్లు అట్లా అయిపోయింది, వానికి 20 లక్షలు అయిపోయింది. ఈ పెండ్లు అట్లా అయిపోయింది, వానికి 7-8 లక్షలు అప్పు అయిపోయింది. ఎవరు చెడాలని చేయరు కదా. దాన్ని కట్టే దానికోసం ఏం చేయాలి, వానికి 20,000 సంపాదన ఉంది, 40,000 కట్టాల్సి వస్తుంది. ఆ 40,000 కోసం వాడు ఏం చేస్తాడు, మళ్ళా ఆరోగ్యపరంగా ఒక 2 నెలలు 3 నెలలు ఇంట్లో పనుకున్నాడంటే వాడు ఎక్కడ లేని ప్రెజర్ పెట్టుకొని ఇంట్లో ఉండే భార్య సొమ్ములు అవి ఇవన్నీ పెట్టేసి చెడిపోతాడు. చెడినాడు అనే ఒక మాట ఎట్లు చెడతాడు అనే దానికోసం నేను చెప్పినాను ఇంతవరకు. చెడినాడు అంటే చాలా చులకనగా చూస్తారు, దయచేసి అర్థం చేసుకోండి. ఏ వానికి ఇయ్యొద్దండి, వాడు అన్న గ్యారంటీ లేదు. వాడు చెడల్లా అనేది వానికి తెలీదు, చెడిపోతాడు అనేది వానికి తెలియదు. ఒకవేళ చెడినాడు అంటే వాడిని ఇంకా చిన్న చూపుగా ఎవరైనా ఇచ్చే వాళ్ళు కూడా వాడికి ఇయ్యొద్దు, వాడు ఇయ్యలేడు, ఎందుకంటే వాని పరిస్థితి బాగలేదు, వాడు ఎప్పుడెక్కడ వెళ్ళిపోతాడు. బంధువుల్లోనా ఇదే మాటే, బయటల్లోనా ఇదే మాటే, నీ వెనుక తిరిగే వాళ్ళలోనే ఇదే మాటే. ఇది రిపీట్ అయ్యి రిపీట్ అయ్యి రిపీట్ అయ్యి లాస్ట్కి వాడు ఏం చేస్తాడంటే ఎవరికి తెలియకుండా దగ్గర ఎక్కడో బయట తీసుకొని వస్తాడు ఒక అప్పు కొంచెం. ఇక్కడ ఎట్లా పుట్టదో ఇంకో దగ్గర తీసుకొని వస్తాడు ఏదైనా చేద్దామని, దానికి 2 పుల్లలు పెడతారు. ఎవడు చెడాలని ఎవడు అనుకోడు, బాగుపడాలని ప్రతి ఒక్కడు మనిషి ప్రయత్నం చేసేది. వాడు చెడిపోయినప్పుడు వీళ్ళు పెట్టే ప్రెజర్లు, అప్పులు పెట్టే ప్రెజర్లు, ఇంట్లో వాళ్ళ సమస్యలు ఇంటికి తెచ్చేయకోకుండా ఏం చేస్తాడు వాడు, సూసైడ్కి ప్రయత్నం చేస్తాడు. బాగా ఆలోచించేటి ఒక మనిషి అనుకోకుండా ఏమన్నా అయినాడు, అది ఎట్లయినాడు అంటే దానికి కారణం ఏమంటే ఇట్లా చిన్న చిన్న కారణాలే ఉంటాయి. నేను బతికి బాగుపడేవాడు చెడిపోతే ఎట్లుంటుందని చెప్పినాను. వేరే రకంగా చెడే వాళ్ళ గురించి నేను ఒక్కటి కూడా చెప్పలేదు. ఒక ఏదో ప్రేమ విషయం కానీ, ఇస్పేటాకుల విషయం కానీ, మందు తాగే విషయం కానీ, వాడు చెడ్డ అలవాట్లు ఉండే ఇట్లా దాని గురించి నేను చెప్పలేదు. ఎందుకంటే అది వాడు పర్సనల్ విషయం. వాడు చెడేదానికి, బాగుపడేదానికి ఎన్ని ఉంటాయి, ఇన్ని మార్గాలు వాడు చెడిపోతాడు. వాడిని చిన్న చూపుగా చూసేది, బంధువులు ఒకరికొకరు ఫోన్లు చేసుకునేది, వాడు మీ ఇంటికి వచ్చినా వాడు ఏమన్నా దుడ్లు అడిగితే ఇయ్యొద్దండి. చూడండి వాడు చేసిన తప్పు ఎట్లా ఉంటుంది. దానికోసం నేను చెడిపోయిన ప్రతి ఒక్కరికి ఏం చెప్తానంటే, నిన్ను చెడినాను అనేసి దయచేసి ఎక్కడ కూడా నువ్వు ప్రాణాల మీదకి తెచ్చుకొని నా పరిస్థితి అయిపోయిందని జీవితంలో ఎప్పుడు అనుకోవద్దు. నా పరిస్థితి అయిపోయింది, నన్ను ఎవరు పట్టించుకోరు, నేను చాలా చిన్నగా పనికిరానోడు అయిపోయినాను, నా పరిస్థితి ఇట్లుందని దయచేసి నువ్వు ప్రాణాల మీదకి తెచ్చుకునే పరిస్థితి ఎప్పటికీ చేయొద్దు. నువ్వు కట్టిన ఇల్లు ఆడే నిలబడింది, నువ్వు చేసిన కారు మీడే ఉంది. దానికి నువ్వు తప్పుడోడు ఎందుకైతావు, నువ్వు చెడ్డోడు ఎందుకైతావు?
నువ్వు నీకు ఇచ్చినోడు అవుతాడు దయచేసి. అట్లా నేను నువ్వు ముంచేస్తావు అని కాదు, నీ పరిస్థితి బాగలేనప్పుడు కొంచెం వరకు ఓపిక పట్టు. నువ్వు దెబ్బ తిన్నావంటే ఓపిక పట్టు దయచేసి. నేను దెబ్బ తినేసినా నాకు మర్యాద వెళ్ళిపోయిందంటే ప్రాణాల మీదకి తెచ్చుకొని ఏదన్నా హెచ్చు తక్కువ చేసుకొనేసి అనుకోకుండా ఇంట్లో వాళ్ళకి నువ్వు భర్తగా లేకోకుండా అయిపోతావు. ఆవేశం వచ్చేసి ఎట్లయిపోతుందంటే నీకు వచ్చిన ఒక 15-20 నిమిషాల ఆవేశము కుమిలి కుమిలి కుసించిపోయి కుసించిపోయి నేను బతికేదే ఎందుకని ఒక్క నిమిషంలో మనిషి మారిపోతాడు దయచేసి. అట్లా వాళ్ళందరి కోసము నేను ఎందుకంటే చెడినోడు అనవసరంగా ఎట్లా ఇదైపోతాడంటే నీకు ఎవరన్నా ఏమన్నా అనుకుంటారా అనుకోని, నేను చెప్పేది ఒకటే విషయం, నిన్నెవరన్నా ఏమన్నా అనుకుంటారంటే అనుకోని, నువ్వు చేసింది తప్పు కాదు. నీకు ఎవడన్నా ఏమన్నా అవమానిస్తాడంటే ఎవరు అనుకోని, నువ్వు చేసింది తప్పు కాదు. ఒకటి, నువ్వు చేసింది తప్పు కాదు, తప్పు కాదు, తప్పు కాదు. నీకంటూ ఒక సమయం వస్తుంది. ఆ సమయం వచ్చేంత వరకు ఎట్లా ఎట్లా వాళ్ళు మోసాలు చేసేసి ఊర్లు ఇడిచిపెట్టి వెళ్ళిపోతా అంటారు. వాళ్ళ గురించి ఎవరు మాట్లాడరు. న్యాయంగా బతికేవాడు చెడినాడంటే వాడిని మాత్రం ప్రతి ఒక్కరు అంటారు. ఆలోచించండి, కొంచెం సీరియస్గా ఆలోచించండి ఇట్లా విషయాలు. ఒక మనిషిని చిన్న చూపు చులకనగా వాడు మళ్ళీ వాడు బాగుపడినప్పుడు వాడిని అవమానించిన ప్రతి ఒక్కరు వాడి ఇంటి దగ్గరకు వచ్చి వంతావు, అట్లా బాగుండవు బావా, బాగుండవు అన్నయ్య, అయ్యి ఆ రోజు లేదు నేను ఊర్లో లేకపోతే వాడు నా తమ్ముడు ఉండే వాడు మాట్లాడినాడు. చూడండి, వీళ్ళు ఒప్పుకోరు ఆ విషయాలకు కూడా. వీళ్ళు మాట్లాడిండేది పుల్లలు పెట్టిండేది ఒప్పుకోరు. నేనేమంటానంటే ఒక మనిషి దెబ్బతిన్నాడంటే అవమానించేకి మాత్రం దయచేసి పోవద్దండి. నీకు చేత అయితే మనకు సహాయం చేయండి, లేకుంటే ఊరికే ఉండండి. అవమానించేకి మాత్రం ఎవరు పోదండి. ఎప్పుడు ఎవరు బాగుపడతారో ఎవరు ఎప్పుడు చెడతారో అది ఎవరి చేతిలో లేదు. కాకుండా పోతే ఇన్నేండ్లోని మనం బాధపడాలి, అన్నేండ్లు బాధపడతాం అంతే. నువ్వు యాపొద్దు బాగుపడొచ్చో చెప్పలేవు. చెడలు వాటిలో సంపాదించిన ఇంట్లో వాడిని బాగా ప్రోత్సహిస్తారు. ఎందుకంటే నువ్వు బాగా తెచ్చి ఇస్తాండావు, నువ్వు బాగా గెలుచుకొని వచ్చిండావు, నువ్వు అట్లు చేసి ఇచ్చిండావు. వాడు చెడినప్పుడు మరి వాడిని ఎవరు తెమ్మనరే, వాళ్ళ ఇంట్లో వాళ్ళు అట్లా మాట్లాడతారు, ఎవరు తెమ్మనరే అట్లా. దాని నుంచి ప్రతి ఒక్కరు చెడిన్నాను అనేసి దయచేసి నువ్వు ఏమి గుట్టుకు కూడా టెన్షన్ తీసుకోవద్దు. చెడేది నీ టైం అయిపోయింది, తర్వాత బాగుపడే దాని గురించి ఆలోచన చేయి. నేనేమిటికి పనికిరాను అని చెప్పి నువ్వు అనవసరంగా ప్రాణాల మీదకి తెచ్చుకొనేసి ఏదో అన్న హెచ్చు తక్కువలు చేసుకొనేసి ఆత్రం పడి ఏది ఎట్లా పనులు ఎవరూ చేయొద్దండి దయచేసి. కష్టం మనిషికి రాక మానకు రాదు. వచ్చేసింది అనేసి ఏదేదో ఊరికే లేకుండా పోకుండా ఊహించుకొనేసి మహానుభావుని పైన భారమేయండి. స్వామి నా పరిస్థితి ఇట్లా, నాకు కొద్దిగా మనశ్శాంతి కావాలా, ఇదొక్కటే ఆలోచించు. అట్లానే ఏమన్నా నువ్వు చేసేసినావని ఊరిడిచి పెట్టిపోయినావంటే అది ఇంకా చాలా పెద్దదైపోతుంది. చూడండి, ఏదో ఒక సమాధానం చెప్పు. ఈ రోజు లేదు రేపు, రేపు లేదు మన్నాడు, అవతల మన్నాడు, మళ్ళీ లేదు, నీ టైం బాగా వచ్చేంత వరకు చెప్పు, ఇంకేం చేసేకి లేదు.
ఇప్పుడు చాలామంది కొంతమంది ఏం చేస్తారు, ఊర్లు ఇడిచిపెట్టి వెళ్ళిపోతారు. వాళ్ళ ఆస్తి పాస్తులు అన్నీ ఈడే ఉంటాయి, ఊరు ఇడిచిపెట్టి వెళ్ళిపోతారు. అట్లా వాళ్ళకి ఏది సమస్య ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఈ నేను చెప్పిన ఈ ధైర్యంలోనే ఉంటారు. అప్పు చేసినాం, తప్పు చేసినామా, ఒకటే మాటే, కరెక్టే కదా ఆ విషయము. ఎగరగొట్టమని ఎవరికి చెప్పలే, అప్పు చేసినామని చెప్పి. సమయం వస్తుంది, సమయం వచ్చిన దానికి సర్దుకోకుండా అనవసరంగా ప్రెజర్ పెట్టుకొని మనిషికి ఏదైనా ఇబ్బంది అయిపోతే ఒకసారి పోయిండే మనిషి తిరిగి మళ్ళా జీవితంలో రాడు స్వామి, రాడమ్మా. అర్థం చేసుకోండి. మానవుడు బతికింటే ఏదన్నా సాధిస్తాడు, పోయిన తర్వాత సాధించేది ఏం లేదు, చెదులు తినే తప్ప. ఎందుకంటే మనిషి బాధ, ఆ దుఃఖం అనేది ఎంత ఉంటుందంటే అంత ఉంటుంది. ఆ దెబ్బ తిన్నోనికి అది ఉంటుంది. నేను చేస్తానంటే కొన్ని కొన్ని వీడియోలు కొంచెం చాలా ఆలోచన చేసి జరిగిండే విషయాలు చూసి ఇవన్నీ చూసే నేను వీడియోలు చేసేది. నేను ఏదో ఒకటి చెప్పేసి నలుగురిలో మెప్పు పొందాలా అనేది నాకు లేదు. దయచేసి ఆలోచించండి ప్రతి ఒక్కరు. మీకు ఒక భరోసా ఇచ్చేకి, మీకు ఒక ధైర్యం ఇచ్చేకి, మీ పద్ధతి ఇట్లుంటుంది, నువ్వు చేసింది తప్పు కాదన్నప్పుడు నువ్వు ఎక్కడ కూడా భయం పడొద్దు, ఎక్కడ కూడా తల ఉంచొద్దు. నీకు ఒక మాట అన్నాడంటే సరే నేను వినలేదు అనుకో, అంతే, అంతకంటే ఏం చేయలేరు కదా. నువ్వు అనవసరంగా ప్రాణాల మీద, చాలా మంది ఎవరన్నా కూడా ఏం చేస్తారంటే వాళ్ళు ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దండి, ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దంటే ఇట్లా పరిస్థితుల్లో ప్రాణాల మీదకి వస్తుంది లేదనిలే, దాన్ని నువ్వు డైవర్ట్ చేసేయాల, దాన్ని నువ్వు వదిలేయాల, దాన్ని మర్చిపోవాలి అంతే. సరే నా టైం బాగాలేదు, నువ్వేమంటావు, ఈ పొద్దులంటే రేపు ఇస్తాను అంతే, ఏముంది దాంట్లో. దానికోసము మనిషిని మనిషి వదులుకొని అంతకన్నా ముఖ్యమైనది కాదమ్మా డబ్బు, అంత ముఖ్యమైనది కాదు. భూమి పైన ఏదన్నా విలువ ఉందంటే మనిషే. ఆ విలువను మర్చిపోయి చాలామంది బంగారుని పోలుస్తూ ఉంటారు, డబ్బును పోలుస్తూ ఉంటారు. ఇవన్నీ కాదు, మనిషి భూమి పైన ఉండే విలువ ఏమంటే మనిషే. ఆ మనిషి కూడా విలువ ఎట్లా అంటే ఆ మహానుభావుని పూజించినోడే విలువ, మహానుభావుని మొక్కినోడే విలువ, మహానుభావుని ప్రార్థన చేసినోడే విలువ, మహానుభావుని సేవలో పోయినప్పుడే విలువ. అన్నీ తెగిలిన తర్వాత తెలుసుకునే ముందుగానే తెలుసుకునే ప్రతి ఒక్కరు ఇదే అయిపోతే ప్రతి ఒక్కరికి ఉంటాయి సమస్యలు. నీకు డబ్బు పరంగా ఉంటాయి, ఇంకొకరికి ఇంట్లో ఫ్యామిలీ పరంగా ఉంటాయి, ఇంకొకరికి ఇంకో రకాలుగా ఉంటాయి. ఇవి ఉండవు ఆ ఉండవు అనేది ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య పీడిస్తానే ఉంటుంది. అన్ని బాగుందంటే హెల్త్ ప్రాబ్లం ఉంటుంది. ఇట్లా జరిగిందని చెప్పేసి నేను ఇంక అవసరం లేదు భూమి పైన అని బిర్యానీ అనుకునే విషయాన్ని మాత్రం దయచేసి అనుకోవద్దండి. మీకు మీరే ధైర్యం చేసుకోండి. ప్రతి ఒక్కరు ఇంట్లో వాళ్ళకి కూడా చెప్తాను, దయచేసి మీ భర్త ఏదైనా కొంచెం బాధలో ఉన్నాడంటే మీరు దయచేసి ఒక సపోర్ట్ చేయండి, ఒక ధైర్యంగా నిలబడండి. పోతే పోన్లేండి తెచ్చుకుందాం, పోతే పోన్లేండి సంపాదించుకుందాం, మనకి మీకంటే ముఖ్యమైనది ఏమీ కాదండి. మీరు ఒకసారి వాళ్ళకి ధైర్యం చేయండి, ధైర్యం చెప్పండి భార్యలు కూడా భర్తలకి.
ఎవరు ధైర్యం చెప్పేది ఒకటే, భార్య ధైర్యం చెప్పేది ఒకటే. దయచేసి ఆలోచించండి. కొన్ని కొన్ని విషయాలు ఎట్లుంటాయంటే కొద్దిగా డీప్ లెక్ తీసుకొని వెళ్ళండి. ప్రతి విషయాన్ని కొంచెం లోపలికి తీసుకొని వెళ్ళండి. పైన పాడ ఇచ్చేసేసి వాడు ఏదో చేసేసినాడు అంటే, వాడు తెచ్చేసినప్పుడు బాగుంటాడు, కానీ వాడు ఏమన్నా చెడిపోయినాడంటే నా వాడు కాదని బిర్యానీ మాట్లాడతారు. ఆ మాటలు ఎవరు దయచేసి మాట్లాడొద్దండి. కట్టలు కట్టలు ఎత్తుకొని వచ్చి ఇచ్చినప్పుడు లెక్కేసి లెక్కేసి పెట్టినప్పుడు బాగుంటుంది, కానీ వాడు ఏదన్నా దెబ్బతిన్నాడంటే వాడిని చాలా చిన్న చూపుగా చూసేది, వానికి ప్రెజర్ ఎక్కువ పెట్టేది, పోతే పైలే నాకు వాడు డబ్బులుండాయి, వానితో ఏం పని ఇట్లా అనుకునేది. ఈ నిర్ణయాలు ఎవరైనా ఉంటే దయచేసి ఈ నిన్నటి వరకు చేసింటే చేసుకోండి, ఓకే, ఇప్పటి నుంచి మారండి. నేను అదే చెప్పేది. నిన్నటి వరకు జరిగిపోయిన తప్పులు రిపీట్ చేసుకోవద్దండి. ఈ పొద్దు చేయాల్సిన విధానాన్ని మార్చుకోండి, ప్రతి ఒక్కరు తెలుసుకోండి. తోడు నీడ అంటే భార్య భర్తలేనమ్మా జీవితంలో. మిగిలిన వరుసలన్నీ వస్తా ఉంటాయి, పోతా ఉంటాయి. ఒక భార్య భర్త కలిసి ఉన్నారంటే ఎంత పోరాటం అన్నా చేయొచ్చు, ఎంత ఒక యుద్ధం కాని చేయొచ్చు భార్య భర్తలు కలిసి ఉన్నంత వరకే. వాళ్ళలో ఒకటి పోయినా కూడా వాడు అవిటి వాడు అవుతాడు. దయచేసి, అది ఆడోళ్ళన్నా మగోళ్ళన్నా. ఊరికే పెళ్లి అనే ఒక బంధం ఊరికే పెట్టిండేది కాదు, దయచేసి, కాదు అది. ఆ బంధముకి అంత విలువని ఆ మహానుభావుడు ఇచ్చినాడు. దాన్ని అర్థం చేసుకునే వాళ్ళకి అర్థం చేసుకున్నంత ఉంటుంది, అర్థం చేసుకోకునే వాళ్ళకి అర్థం చేసుకో. ముందంటే ఎట్లంటే నా భర్త అంటే అంత విలువ ఉంటాండి. ఎందుకు ఉంటాండి అంటే మానవ జన్మలో కొన్ని మార్పులు వచ్చినాయి. ఆ మార్పులు ఎందుకు వచ్చినాయి, ఎట్లా వచ్చినాయి మర్చిపోయి మనసుకి విలువ లేకుండా వాళ్ళంతకు వాళ్ళు చేసుకుంటా ఉంటారు. నేను ఎట్లా చెప్తానంటే మానవునికి ఒకప్పట్లో విలువ ఎట్లుండేదంటే ఏముండేదంటే బాగా ఆలోచన చేయండి. మనకంటూ ఇంట్లో ఒక పెద్ద ఆయన ఉండేవాడు, మన నాన్న. ఆ నాన్నకు మనం బిడ్డలు, మనకు ఒక సంసారం, ఆ అమ్మ నాయన ఒక సంసారం, నీకు పుట్టిన వాళ్ళు ఒక సంసారం, నీ అన్నదమ్ముళ్ళు ఒక సంసారం, ఇట్లా పెద్ద కుటుంబం ఉండేది. వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే మొదట వచ్చేది ఏమంటే ఇంట్లో తినటానికి లోటు ఉండకూడదు, ఫస్ట్ పాయింట్ మొదట అదే. తర్వాత ఎప్పుడు పండగ అవసరం లేదు, సంవత్సరంకి ఒకసారి చేసుకునే పండగ ఎంత తృప్తిగా ఉండాలంటే అంత తృప్తిగా ఉండాలి. ఆ పండగ వస్తుందంటే 2 నెలలు 3 నెలల నుంచి వాళ్ళు ప్రిపేర్ అవుతారు. అప్పటి నుంచి బాగా ఆలోచన చేయండి. ఉగాది పండుగ వస్తుందంటే ప్రతి ఒక్కరు ఇండ్లు పూసేవాళ్ళు. ఉగాది పండుగ వస్తుందంటే ఇండ్లంతా క్లీన్ చేసేవాళ్ళు. ఉగాది పండుగ వస్తుందంటే వాళ్ళు చాలా మార్పులు, అది ఏదో పెద్దగా వచ్చేస్తుందని మేము కూడా పిల్లప్పుడు ఏమనుకోని, దయచేసి ఆలోచన చేయండి. మేము కూడా మా పెద్దలు ఉగాది పండుగ వస్తుందంటే ఏంది పండుగ వస్తుందంటే మామూలుగా ఇంత ముందు సంవత్సరం చేసిండేదే కదా పండగ, ఏదో ఓలిగలు చేస్తారు, తింటాము, గుడికి పోయేస్తాము, తిని పనుకుంటాము, ఒక రెస్ట్ ఉంటుంది, స్కూల్కి పోయే పని లేదు. ఇది తెలిసిండేది మాకు కూడా. ఆ ఉగాది పండుగ అంటే ఏమో దాని అర్థం ఏమంటే, మెయిన్ పాయింట్ ఏమంటే పాతదంతా వెళ్ళిపోని నీ జీవితంలో, ఉగాది పండుగ వస్తుందంటే పాతదంతా వెళ్ళిపోని దానికి 2 నెలలు 3 నెలల నుంచి మాకు పేర్లు చూసేవాళ్ళు. ఉగాది పండుగ నీకు ఏడో ఉంటే 2 నెలలు 3 నెలల నుంచి పేర్లు చూస్తాండ్రి. వీళ్ళకి ఏం చేసినా కూడా వీనికి ఆ పేర్లు పోవని ఈరువాని అనే చెక్కదొస్తా ఉండే. ఆ ఈరువాని వేసి అమికిందంటే పట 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 అనేది మొత్తం తల్లో. చూడండి, పండుగ విలువ మనిషి విలువ అప్పుడు ఎంతున్నో. అట్లా తప్పుడు ఎవరు సూసైడ్లు చేసుకునే పరిస్థితి లేదు. ఎందుకు? ఈరోజు చిన్న సంసారాలు అయిపోయినాయి, చిన్న కుటుంబాలు అయిపోయినాయి. కుటుంబం చిన్నదే కానీ ఆశ పెద్దది. దయచేసి ఇప్పుడు ఏదన్నా ఒకటి వచ్చిందంటే, మార్కెట్లోకి ఏదన్నా ఒకటి వచ్చిందంటే అది మా ఇంట్లో ఉండాలి, అది నీ ఆశ. ఒక మార్కెట్లోకి ఒక కొత్త బండి వచ్చిందంటే అది నాకు కావాలా, కొత్త కారు వచ్చిందంటే అది నాకు కావాలా, కొత్త మోడల్ ఒకటి వచ్చిందంటే అది నాకు కావాలా. ఆ ఆశ, ఆ ఆశ నీ సంపాదనకు మించి వస్తుంది. అదే ఓ సమస్య వస్తుంది. ఒక సెల్లు ఇప్పుడు 10,000 రూపాయల సెల్లు నేను వాడుతున్నాను, ఇంకొకటి ఏదన్నా మంచిది వచ్చిందంటే నేనమ్మ 50,000 కానిలే అప్పు చేసి తీసుకుందాం, ఇది వచ్చేస్తుంది మనలో. ఆ ఆశ యాటికి చెడుపుతుందంటే నిన్ను నువ్వు పల్టీలు కొడతావో ఉల్టా అవుతావో పల్టా అవుతావో ప్రాణం పోతుంది తెలియదు. కానీ అది కావాలా. తీసుకున్న తర్వాత ఏమైపోతుందంటే నీకు కష్టం వచ్చినప్పుడు నేను ఊరికన్నా తీసుకుంటున్నా, ఇది అదొక బండి కానీ కారు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఒక సెల్లే కానీ ఊరికన్నా తీసుకుంటున్నా, ఊరికే ఉండింటే బాగుంది. అప్పుడు నువ్వు రిటర్న్ ఇస్తే ఎట్లుంటుందంటే నువ్వు 50,000కు తీసుకోండి, 20,000కు పోదు. ఎందుకంటే అది షోరూంలో ఉండేంతవరకే దానికి విలువ. నువ్వు బాగుండేంతవరకు నీకు విలువ, చెడిపోయిన తర్వాత నీకు విలువ లేదు. దయచేసి బాగా ఆలోచించండి ఇట్లా విషయాలు. ఊరికే ఏదో నాలుగు మాటలు మాట్లాడేసేసి కాదు, కొన్ని విషయాలు లోతుకు పోయి తీసుకొని వస్తే ప్రతి ఒక్కటి నువ్వు ఎట్లా చెడిండావో నీకు తెలుసు. దయచేసి ఎట్లా సరి చేసుకోవాలో అనేది మాత్రం కొద్దిగా సతమతం అవుతాం. కాకపోతే పోరాడాల. నీ ఉండే సమస్యను నువ్వు తీసేసుకునేంత వరకు నువ్వు పోరాడాల. దయచేసి పోరాటం ఆపిండావంటే మళ్ళీ నువ్వు బాగుపడలేవు. దయచేసి అర్థం చేసుకోండి. దానికోసం ఏమంటానంటే ప్రతి విషయానికి ఎటువంటి వాడైనా వాడు ఒక శరీరంలో ఒక లోపమున్ని భర్త అనే వానికి, శరీరంలో ఒక లోపమున్ని భార్య అనే వాళ్ళకి. కాకుంటే వాళ్ళిద్దరూ ఒకటి, వాళ్ళిద్దరూ ఒకటిగా ఉండాలంటే వాళ్ళు ఎంత పెద్ద యుద్ధమన్నా చేస్తారు, ఎట్లన్నా పోరాడతారు, ఆ సంసారం బాగుంటుంది. 100% ఈ విషయం. భార్య భర్తలు తోడుండేంత వరకే ఒక సంసారం. ఆ తోడు ఉందంటే నీ పిల్లలు నువ్వు సాకుతావు, ఆ తోడు ఉందంటే మీ అమ్మ నాయన సాకుతావు, ఆ తోడు ఉందంటే మీ అత్త మామలు సాకుతావు. భార్య భర్త అనేది తోడు వెళ్ళిపోయిందంటే మొత్తం సంసారం అంతా చిందరబందరైపోతుంది. ఎక్కడన్నా పోయి చూసుకోండి, ఇవి దీనికంటే ఇంక ఇంపార్టెంట్ లేదు. దానికి భార్య భర్త ఒక చోటు ఉండాలి. ప్రతిదానికి ఏం చెప్తున్నారంటే ఒకప్పట్లో పెద్దలు కూడా భార్య భర్త అంటే ఏమి అంటే వాళ్ళకి ఎన్ని సమస్యలన్నా ఉండొచ్చు, వాళ్ళు ఎంతన్నా కొట్లాడొచ్చు, ఒక రూమ్లో పోయి పనుకోవాలా భార్య భర్తలు అంటే, ఒక చోట పనుకోవాలా కనీసం, అప్పుడే వాళ్ళు భార్య భర్తలు అయ్యేది. ఇక్కడ మొగుడు పనుకునే సోఫా దగ్గర, ఆడ బెడ్రూమ్లో పోయి భార్య పనుకునేది. చూడండి, ఆలోచించండి.
అంటే భార్య కింద పనుకునేది, మొగుడు పోయి మిద్దె పైన పనుకోది. అది ఎట్లయిపోతుందంటే మనిషికి మనిషిని దూరం చేస్తుంది. ఎప్పుడు ఒక చోట భార్య భర్తలు లేకోకుండా ఉంటారో ఏమైపోతుందంటే దూరం చేసేస్తుంది. తను భర్త అనేవాడు ఏం చేసినా కూడా తప్పుగానే కనిపిస్తుంది, భార్య అనేది ఏం చేసినా కూడా తప్పుగానే కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ మధ్యలో ఒక అండర్స్టాండింగ్ అనేది లేదు. ఏ విషయమన్నా ఒక భార్య భర్తలు మాట్లాడుకోవాలంటే ఒకే చోటే ఉండాల, ఒకే చోటే నువ్వు తినేది ఒకే చోటే తినాలా, పనుకునేది ఒకే చోట పనుకోవాలి. అప్పుడే ఒక సంసారం అయ్యేది, అప్పుడే ఒక బంధం అయ్యేది. దయచేసి దాని నుంచి యాటికి పోతుందంటే ఆటికి వెళ్ళిపోతుంది జీవితం. చిన్న చిన్న విషయాలకంతా కొట్లాడుకొని చాలా మంది ఇదైపోతారు. ఎందుకంటే వాళ్ళ మధ్య జరిగేది 100కి 100% ఇదే. భార్య భర్తలు ఒక చోట అన్నం తినలేదు, భార్య భర్తలు ఒక చోట పనుకోలేదంటే ఈ ఖచ్చితంగా ఇది యాటికి పోతుందంటే ఆటికి వెళ్ళిపోతుంది. మీరు బాగా ఆలోచన చేయండి. ఎందుకంటే ఇవన్నీ చెప్పాలంటే ప్రతి ఒక్కరు ఏమంటారంటే వయసు కావాలా, వయసు కావాలా. వయసు కాదు, 10 ఏండ్లకి నీకు వచ్చే బుద్ధి వచ్చిందంటే అది దానికి విలువ ఎంతో ఉంటుంది. ప్రతిదానికి వయసుతో సంబంధం ఉండదు, అనుభవంతో సంబంధం ఉంటుంది, కష్టంతో సంబంధం ఉంటుంది. దాని గురించి ఇట్లా విషయాలు నేను చెప్పగలను. దానికోసం భార్య అనేది ఖచ్చితంగా భర్తకు సపోర్ట్ ఉండాలి, భర్త అనేది గ్యారంటీగా భార్యకు సపోర్ట్ ఉండాలి. వాళ్ళు ఒకరికొకరు సపోర్ట్ ఉండాలి. ఈ రెండు చేతులతో కొడితేనే శబ్దం అవుతుంది, ఈ రెండు చేతులు కలుసుకుంటేనే ఒక స్టాండర్డ్ అవుతుంది. ఈ రెండు చేతులు కలిసిందంటే నువ్వు ఏమన్నా సాధిస్తావు, ఒంటి చేతితో ఏమీ చేయలేము. దయచేసి మా మగోని శరీరంలో ఆ సగభాగం భార్య అంటే అది ఏదో ఊరికే అన్నారు అనుకున్నారు ఆ విషయం. దయచేసి అది కాదు. ఇప్పటి నుంచి కొద్దిగా మారండి. సమాజంలో మనం బతకాల్సిన విధానం, తల్లిదండ్రులు బాగున్నారంటే నేను చెప్పేది ఒక్కటే విషయం, ఫైనల్ విషయం. తల్లిదండ్రులు బాగున్నారంటే బిడ్డలు బాగుంటారు. తల్లిదండ్రులు ఏదన్నా లోపాలు వాళ్ళంతకు వాళ్ళ లోపాలు తెచ్చుకున్నారంటే వాళ్ళ సంసారం అది ఆటికే ఉంటుంది. దయచేసి సీరియస్గా ఆలోచించండి ఈ విషయం. అది మీకు మీరే క్యాలిక్యులేట్ చేసుకోండి. నేను చెప్పే విషయం ఇంకేం దాంట్లో డౌట్ ఉండదు, 100% ఈ విషయం. దానికి చెప్తా అండి, భర్తకి ఏదో కష్టం వచ్చిందంటే వదిలేయద్దండి, భార్యకి ఏదో కష్టం వచ్చిందంటే మీరు కూడా వదిలేయద్దండి. ఏదో కొంచెం అప్పులు ఉండే కొన్ని సమస్యలు ఉంటే ఉంటాయి, పోతాయి. భుజం తొట్టల్లా భార్య భర్తకి, పదండి అది ఎంతలా కష్టం కానీ ఇక్కడ కాకపోతే ఇంకొక దగ్గర బతుకుతాం పదండి, ఉండే ఇల్లు అమ్మేద్దాం పదండి, మళ్ళా సంపాదించుకుంటాం. మనము ఉంటే, మనమే లేకుంటే ఇల్లు తీసుకొని ఏం చేయాలండి, మనమే లేకుంటే ఆ సొమ్ములు తీసుకొని ఏం చేయాలండి? కొద్దిగా ఆలోచన చేయండి ఇట్లా విషయాలు. దీన్ని డీప్గా ఆలోచన చేసి ఒక కుటుంబం బాగుండాలంటే ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం అంటే మన బతుకు తేరా ఎట్లుండాలా, మన జీవన విధానం ఎట్లుండాలా. అత్యాశ అవమానం చేటు.
అత్యాశ అవమానం చేటు, అత్యాశ ప్రాణానికి ముప్పు. ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి. నాగరాజ్ Dasappa, హిందూపూర్, శ్రీకంఠపూర్. యూట్యూబ్లో సెర్చ్ చేయండి. మీ నుంచి 10 మందికి పంపించండి. నాకు తెలిసిన విషయాలు ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కరికి నేను మీకు తెలియజేస్తాను. మీ విషయాలు తీసుకొని వచ్చేసి ఇంకా 100 మంది వరకు తీసుకొని పోండి. 100 మందిని ఒక రకంగా మార్చే చూడండి. మానవ జన్మలు ఎట్లా బతకాలనేది నాకు తెలిసినంత వరకు నేను చెప్తాను. మిగిలిన విషయం అంతా మీ ప్రయత్నం, మీ ఆలోచన. చెప్పే వరకే నేను, తెలుసుకునేది అది మీ మీ విషయంలో ఉంటుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు బెల్ బటన్ నొక్కండి. బెల్ బటన్ నొక్కినారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీ మొబైల్కి వస్తుంది. మీరు ఓపిక ఉన్నప్పుడు చూసుకోండి. మీకు నచ్చిందంటే మాత్రం మీ నుంచి ఒక 100 మందికి ఆ వీడియో వెళ్ళిపోవాలా, 100 మంది నుంచి ఈ ఛానల్, 100 మందికి ఈ ఛానల్ వెళ్ళిపోవాలా, వాళ్ళలో మార్పు రావాలా. సమాజంలో ఏదో ఒకటి చేయాలనేది ఒక ఉద్దేశం తప్ప ఒక ఆశ ఇంకోటి కాదు. అట్లా చేసుకోవాలంటే ఏదో ఒక వీడియో పాటలు తీసుకొని నాలుగు డ్యాన్సులు చేసుకొని రోడ్లో నిలబడో కామెడీ చేసుకొని చేసుకోవచ్చు. అది కాదు నా జీవితం. ఈ జీవితంలో ఈ బుడ్డి అనేది ఆరిపోయిందంటే కూడా దాన్ని గుర్తుండాలి, అదే నా ఆలోచన. ఈ దీపం ఆరిపోయిందంటే దానికి ఒక గుర్తుండాలి, అదే నా ఆలోచన. అంతకుమించి ఇంకేం లేదు. ప్రతి ఒక్కరు ఆ మహానుభావుని ఆశీస్సులతో ప్రతి ఒక్కరూ నిండు నూరేళ్లు చల్లగా ఉండేలా ఆ మహానుభావుని ఆశీర్వాదంతో అందరూ చల్లగా ఉండండి. జై శ్రీమన్నారాయణ శ్రీనివాస లక్ష్మీనారాయణ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక అందరినీ చల్ల కాపాడ తండ్రి. గోవింద గోవింద గోవింద.